వనస్థలిపురంలో దారుణం చోటు చేసుకుంది. కన్న తండ్రిని చంపి ఆత్మహత్యగా చిత్రీకరించిన ఉండటం వెలుగులోకి వచ్చింది. వివరాల్లోకి వెళితే వనస్థలిపురం వెంకటేశ్వర కాలనీకి చెందిన రుద్రపల్లి మైసమ్మ అనే వ్యక్తి ప్రతిరోజు బాగా తాగే వచ్చి కాలనీలో నివసించే వారిని బూతులు తిడుతూ ఉండేవాడు. ఈ విషయంగా తరచూ తన కొడుకు శేఖర్కి తండ్రికి మధ్య ప్రతిరోజు ఘర్షణ జరిగేది. ఒకరోజు తండ్రి ఎవరు లేని సమయంలో ఉరి వేసుకుని ఆత్మహత్య చేసుకుని చనిపోయాడు. విషయం తెలుసుకున్న పోలీసులు సంఘటన స్థలానికి చేరుకుని శవాన్ని పోస్టుమార్టం నిమిత్తం ఉస్మానియా ఆసుపత్రి తరలించగా అక్కడ డాక్టర్లు అందరూ షాక్ అయ్యే నిజాన్ని పోలీసులకు చెప్పారు. మైసయ్యది ఆత్మహత్య కాదని ఎవరో చంపి ఉరివేశారని వైద్యులు చెప్పగా పోలీసులు రంగంలోకి అసలు విషయాన్ని రాబట్టారు. దీంతో కొడుకు శేఖర్ని అదుపులోకి తీసుకుని విచారించగా అసలు నిజం బయటపడింది. గతంలో ఓ ఆస్తి వివాదం తాలూకు విషయాలతో పాటు తాగి వచ్చి కాలనీలో పరువు తీస్తున్నాడన్న కోపంతో గొంతు నులిమి చంపి ఆత్మహత్య చిత్రీకరించినట్లు వనస్థలిపురం ఇన్స్పెక్టర్ why Ashok Reddy తెలిపారు. నిందితుని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించడం జరిగింది.
రుద్రపల్లి మైసయ్య అనే వ్యక్తి మృతి చెందడం జరిగింది. అట్టి విషయంలో అనుమానం 174 CrPC కింద ఫిబ్రవరి 15 నాడు కేసు నమోదు చేయడం జరిగింది. అప్పుడు అతని కొడుకు శేఖర్ ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి పోస్ట్మార్టం చేయించడం జరిగింది. నిన్న 7వ తారీఖు నాడు మాకు పోస్ట్మార్టం రిపోర్టు అందింది. పోస్ట్మార్టం రిపోర్టులో అట్టి వ్యక్తి మృతి మర్డర్గా చంపివేసినట్టుగా మాకు రిపోర్ట్ రాగా వెంటనే సెక్షన్ ఆల్టర్ చేసుకొని మర్డర్ కేసుగా నమోదు చేసుకొని వారి యొక్క డిసీజ్డ్ మైసయ్య యొక్క కొడుకును అనుమానాస్పద వ్యక్తిగా తీసుకొని వచ్చి మృతి సంబంధించిన విషయంలో విచారించగా అతను శేఖర్ ఒప్పుకోవడం జరిగింది. నేనే చంపినట్టుగా మా దగ్గర ఒప్పుకోవడం జరిగింది. కారణం ఏంటంటే వీళ్ళకి వాళ్ళ సొంత ఊరు మహేశ్వరం మాదాపూర్ విలేజ్లో 1 ఎకరం 20 గుంటల భూమి ఉంది. అది గవర్నమెంట్ భూమి, పీపీ ల్యాండ్. దాని విషయంలో 2007లో భూమి అమ్మకం జరిగింది వేరే వ్యక్తికి. అది రిజిస్ట్రేషన్ కాకపోవడం వల్ల కొన్న వ్యక్తి తిరిగి డబ్బులు అడగడము, 25 లక్షల దాకా అది ఇవ్వమని అడగడం వల్ల ఆ డబ్బులు ఇవ్వాల్సి వస్తుందని చెప్పి, వాళ్ళ తండ్రి ఊకే వచ్చి తాగి ఇంట్లో గొడవ చేస్తున్నాడని చెప్పి, న్యూసెన్స్ జరుగుతుందని చెప్పి అది మనసులో పెట్టుకొని అతన్ని చంపేస్తే భూమి నా పేరు మీదకి వస్తుందని, ఇట్లా ప్రభుత్వ భూమి కాబట్టి వారసునిగా అతని పేరు మీదకి వస్తుందని చెప్పి ఆయనకు డబ్బులు కూడా ఇవ్వాల్సిన అవసరం ఉండదని అనే విషయం ఆలోచించుకొని అతన్ని చంపివేసి ఉరివేసినట్లుగా చిత్రీకరించినట్లుగా మా పరిశోధనలో తెలియంది. అతనితో పాటు ఇంకో వ్యక్తి కూడా ఉన్నారు. వారిద్దరిని పట్టుకొని కోర్టుకు హాజరుపరచడం జరిగింది.
అంటే ఏ విధంగా చంపాడంటే ఏ విధంగా చంపినట్టు ఉన్నది సార్?
తాగిన మైకంలో న్యూసెన్స్ చేస్తుంటే 15 తారీఖు నాడు రాత్రిపూట సాయంత్రం 7:30 ఆ టైంలో ఇంట్లో అతను అలా అబ్బాయి ఇద్దరు ఉన్నారు.